ప్రజాతత్వం దినాం చేసేటోళ్ళకి బాగుంది. మేము కానీ వాళ్ళ మాదిరిగా మారితే సరిపోతుంది.
లేదు సార్, ఈ మేము మా రామకృష్ణ చెప్తున్నాడు నిన్న కూడా, కూటమి ప్రభుత్వాన్ని మంచి చేస్తుందని తిట్టాలని మాకు అవసరం లేదు.
ఏం లేదు, వీళ్ళ మీద ఫోకస్ పెడదాం అంతే.
మీరు చూస్తున్నారు, మీ నాయన కాలం నుండి మేము ఉద్యమాల్లో ముప్పై ఏళ్ళు ఉన్నాం. ఏమి మేము ఏదైనా పట్టుకుంటే అది గ్యారెంటీగా ఇదవుతుంది. మేము పట్టుకోకుండా ఉన్నామంటే అది ఇంకా తుస్సు కావాల్సిందే, కానీ పట్టుకున్నామంటే అవుతుంది. చాలా దీనిపైన కంప్లైంట్స్ ఉన్నాయి. ఏమన్నా వచ్చిందంటే ఒక్కటి కూడా ఒక్కటి కూడా ఒక్కటైతే ఒకటి చేయరు. మరి దొంగవన్నీ మార్చే బదులు ఇప్పుడు ఎవరో మునమోపురాలు చిన్నమ్మల నుండి మొగుంది ఆమె పేరు మీద పాస్బుక్ కావాలని తిరుగుతుంది. రెండు మూడు నెలలు అయింది, మరి ఆరు నెలలు అయింది.
మేము చేస్తాము, మేము చేస్తాము.
మరి భార్య భార్యది భర్తకి ఇచ్చినా మీకేం రా, దానిపైన వేరే వాళ్ళు వచ్చి ఏదైనా పెట్టినా ఆమె మీదకి వాళ్ళకే పోతుంది, మీ అధికారులకే మంచి పేరు వస్తుంది. మునమోపురాలు కాబట్టి ఆమెకు చేసినాము ఇట్లానే దొంగవన్నీ చేసి పెట్టేకైతే రెడీగా ఉంటారు.
మిగతా వాళ్ళంతా పర్ఫెక్ట్ అని నేను అడుగుతాను.
మిగులు భూములకి
మిగతా వాళ్ళని ఆయమ్మది వచ్చి తప్పు అంటే మిగతా వాళ్ళంతా పర్ఫెక్ట్ ఉండారని
మిగులు భూములకు సంబంధించి లాక్ ఓపెన్ కాదంటారు సార్. డబ్బులు ఇచ్చేటోళ్ళకైతే లాక్ ఓపెన్ అవుతుంది అంట అని చెప్పి పబ్లిక్ మొత్తం మొత్తుకుంటుంది. దీనిపైన కూడా మీ ఎంఆర్ఓ గారికి చెప్పండి, ఆయన ఏందో ఆయనకి మాటలే సరిగ్గా మాకే వినపడకోకుండా ఉంది ఆయన మాట్లాడితే. మరి ఎక్కడంటే ఎక్కడ బోర్డులు నాటి పెట్టినారు.
దినాము సార్
మా కామ్రేడ్ చెప్పినాడు, మొత్తం బోర్డులు నాటిండేటి ఉండాయా మిగిలినాయా, రాత్రి రాత్రి ఆ ప్రభుత్వం పోతేనే మళ్ళీ వీళ్ళు ఎవరన్నా కబ్జాలు చేసినారా అనే దానిపైన కూడా ఉంది. మీరు మీకు సోమవారం ఎప్పుడో మంగళవారం మీకు రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు ఈ సమస్యలన్నీ వచ్చి మాకు అడుగుతున్నారు, రైతులు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వచ్చి అడుగుతారు సార్ దీనిపైన ఏమని చెప్పి. బోర్డులు నాటిండేటి వీడు ఉండే బోర్డు నాటిండేది మోడల్ స్కూల్ దగ్గర పీకి పడేసినారు, ఆ రాళ్ళేమో అట్లే ఉన్నాయి.
మళ్ళీ బోర్డులు పెట్టించండి మేడం.
మరి ఈరోజు మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదో దేవాదాయం మాన్యం వేస్తే ఆ దాన్ని ఉరువే పట్టించుకోలే. మళ్ళీ దాంతో దాని తగ్గట్టుగా ఇంకోటి దూ దాంట్లో దూరి వాడే గుత్తిలోనే అయిపోద్దు. ఆ TT T D P government Y S R government ఇద్దరు చర్చలు జరుగుతున్నాయి కానీ
ఐదు ఎకరాల ఇరవై ఒక్క సెంటు,
పదహై పదహైదు ఎకరాలు ఇరవై సెంట్లు
చెప్పుకోవడంలే.
ముప్పై ఐదు ఎకరాలు
ముప్పై ఐదు ఎకరాలు కబ్జా చేస్తే ఎంఆర్ఓ గారు ఉండారో లేదో ఆడ ఏం లే. మళ్ళీ మేము పోయి గట్టిగా చేస్తే అప్పుడు ఆడ బోర్లు వేస్తారు.
రాత్రి ఎనిమిది గంటలకి ఏడు గంటలకి రా అంటే ఏంది అది?
పేద పేద ఒక సెంట్ ఇచ్చేకి ఎన్ని తరకాలు తిరకల్లా, ఒక సైన్ చేపించుకుండేకి లేదంటే కన్నా ఒక ఏమన్నా సంతకం చేపించుకుండే కానీ వాళ్ళు వచ్చి పడిగాపులు కాయల్లా. వీళ్ళు వచ్చి ముప్పై ఐదు ఎకరా ముప్పై ఐదు ఎకరాలు కొట్టేసినా కానీ వాళ్ళు గమ్మనే ఉంటారు, యాక్షన్ ఏం తీసుకోరు.
మొన్ననే మూడో తారీఖు మూడో తారీఖు మీరు లేరు, మేడము కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాడు, సారు ఆర్డీఓ దగ్గర ఉన్నాడు.
తప్పు కదా. ముప్పై ఐదు ఎకరాలు కొట్టేశారు తప్పు కదా. ఏం చర్యలు తీసుకున్నారు?
ఐదు వందల మంది ఇక్కడికి వచ్చి మొత్తం మొత్తం బంద్ చేసి కూర్చున్నాం. మరి ఆ రోజు కూడా ఇచ్చేద్దామంటే లేదు. ఈ రోజు కూడా ఇది రైతు సంఘం, రైతు సంఘం అధ్యక్షుడు ఆయన వెంకటరాముడు గారు, వాళ్ళకి సంబంధించినది కాబట్టి మేము స్థానికవన్నీ కూడా ఎంక్వైరీ చేసి మొత్తం ఇక్కడ వారం రోజులు ఒక ధర్నా చేస్తే కానీ కలెక్టర్ గారు, కలెక్టర్ దగ్గర ఏమైనా జోబులలో డబ్బులు ఉంటే కలెక్టర్ ఆఫీసులో డబ్బులు ఉంటే ఆయన కూడా ఇప్పటికి సుమారు నియోజకవర్గంలో మూడు నెలల నుండి ఒక్క అర్జీనన్నా నిన్న పెట్టిన దానిలో ఏదన్నా మీరు పరిష్కరించినారా? అంతకుముందు రెవెన్యూ సదస్సులలో మీరు పరిష్కరించినారా?
మీకు ఎవరన్నా
రియల్ ఎస్టేట్ వాళ్ళు అట్లాంటివి వస్తే రాత్రి ఎనిమిది గంటల వరకు ఉండి ముడుపులు ముట్టించుకుంటూ పని చేస్తున్నారు ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్. మరి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. మీరు బయట పెడితే ఇట్లాంటివన్నీ కూడా మీ ఉద్యోగాలకి మరి ముప్పు వస్తుందని కూడా చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము వచ్చినప్పుడల్లా ఎవ్వరు ఉండరు. మొన్న కూడా మూడు వందలు నాలుగు వందల మందితో వచ్చి మూడో తారీఖు మేము ధర్నా చేశాం, ఎవ్వరు లేరు. జ మరి డిప్యూటీ తహసీల్దార్ లేరు, ఇంకోరు లేరు, సీనియర్ అసిస్టెంట్ ఎవరో నాయక్ సార్ గారు ఉండి ఆయన తీసుకుని ఆయనకి మాటలే రావు. మరి ఏం సమాధానం చెప్తారు? నిన్న ఏమో మేము ఇచ్చిన అర్జీకి కూడా ఆధార్ కార్డు అడిగినారు నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి. మరి అవి కూడా కలెక్టర్ గారేమో వచ్చి, మరి బడ్జెట్ లేనప్పుడు కలెక్టర్ గారు కూడా ఏం చేస్తారు? ఏమి చేయలేరు. బస్ స్టాండ్ వచ్చి చూసుకొని మరి బస్ స్టాండ్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈరోజు పెట్ వాళ్ళకి బాడీల రూపంలో ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆదాయం వచ్చినా ఎవడు పట్టించుకోవడంలే. మరి ఆడుంటే పెచ్చులు పడి రేపమ్మన్నాడు ఇంకొక వారం ఈ సీజన్లో ఇలా పెద్ద వర్షాలు పడి మరి తుఫాను పెట్టుకుంటే మొత్తం కూడా ఆ ఆ బస్ స్టాండ్ కూలిపోయి నలభై యాభై మంది కూడా చచ్చిపోయే ప్రమాదం ఉందని కూడా మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం. దాన్ని కూడా రివారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మరి ఎంఆర్ఓ గారు కూడా పోయి దాన్ని విజిట్ చేసి కనీసము అక్కడ ఈ వర్షాకాలంలో దాని కింద కూర్చోకోకుండా చెప్పే బాధ్యత రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా మున్సిపాలిటీకి కూడా ఉంది. మరి చనిపోయిన తర్వాత ఇరవై లక్షలు ఇస్తాం నిన్న చేసిన బెంగళూరులో దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది ముప్పై ఐదు మంది చచ్చిపోతే వాళ్ళకి పది లక్షలు వీళ్ళు, పది లక్షలు వాళ్ళు, ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. చచ్చిపోయినాక ఎంత ఇచ్చినా ఏం చేస్తారు? ఏమి చేయలేరు. కాబట్టి రెవెన్యూ శాఖకు మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా గిన మీరు ఇవన్నీ మానుకొని మీరు చేసే కార్యక్రమాలు మిగులు భూములకి సంబంధించిన మీకు చెప్తున్నాం, రెవెన్యూ ఈఆర్ఓలకు కానీ ఇంకోరికి కానీ మిగులు భూములకి సంబంధించి మరి అది లాక్లో ఉంటుంది. డబ్బులు ఇస్తామంటే లాక్ ఓపెన్ అవుతుంది. అది ఎట్లయితుంది? ఎంతమంది మిగులు భూముల కోసము ఆ మిగులు భూములు పట్టాలో చేర్పించుకోవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటూ సంవత్సరాల పొడవుతా తిరుగుతూ ఉంటే ఆ మిగులు భూములు మాకు లాక్ ఉంది తప్ప ఈ లాక్ తీయనీకి లేదని డబ్బులు ఎవడైతే ఇస్తాడో వాడికి ఆ లాక్ ఓపెన్ అయిపోయి ఆ మిగులు భూములు ఇంకోటికి ఇస్తాడు. నలభై ఎనిమిది కూటకల్లు నలభై ఎనిమిది పాస్బుక్లు మరి డూప్లికేట్ ఇస్తే మరి దానిపైన ఏ చర్య తీసుకున్నారు? ఆర్డీఓ గారు తీసుకుంటామంటున్నారు. ఇచ్చినోనికి తీసుకున్నోనికి వాళ్ళందరికీ కూడా క్రిమినల్ కేసులు పెట్టే వరకు ఇక్కడ రిలే నిరాదీక్ష చేస్తామని చెప్పి కూడా చూస్తున్నాం. ఎంఆర్ఓ గారు లేరు, మరి గుంతకల్లు పోయినాడు, మొన్న అనంతపురం పోయినాడు.